ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to AP10 News. నేను సుమలత.
కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డితో ఆర్యవైశ్యుల పరిచయ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఆర్యవైశ్యులకు ధన్యవాదములని కావలి ఆర్యవైశ్యులు తెలిపారు. సోమవారం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్ని పరిచయ వేదిక కార్యక్రమాన్ని భగ్నం చేయాలని వైసీపీలోని పలువురు చూశారని, అయినా విజ్ఞత కలిగిన ఆర్యవైశ్యులు కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. మనమందరం కలిసికట్టుగా కావ్యకృష్ణారెడ్డిని గెలిపించుకొని మన సమస్యలు పరిష్కరించుకుందామని పిలుపునిచ్చారు.
పరిచయ వేదికకు కట్టలు తెంచుకుని మీరందరూ కూడా మీ యొక్క ప్రేమ అభిమానాలు, మీ ఆత్మీయతలు, మీ ఆశీర్వాదాలు ఆ కార్యక్రమంలో మీరు పాల్గొని కృష్ణారెడ్డి గారికి మీరు అందజేసినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మున్ముందు రోజుల్లో కూడా ఇంకా ఎక్కువగా మీరు మీ బంధువులు అందరికీ చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారిని బలపరిచి కావలి నుండి అత్యధిక మెజార్టీతో గెలిపించేదానికి మీరందరూ కూడా కృషి చేస్తారని మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కావ్య కృష్ణారెడ్డి గారు పరిచయ వేదికలో నిన్నటి రోజున తన వ్యక్తిగత జీవితం ఏమిటి, అతను మున్ముందు ఉన్నటువంటి జీవితాలేంది, జరిగిపోయిన జీవితం ఏంది, తను కావలి పట్టణానికి నియోజకవర్గానికి ఎటువంటి కార్యక్రమాలు చేస్తాడని పూర్తిగా వివరించి ఆ వివరణలో భాగంగా ఆర్య వైశ్యులకు కన్నీటి బొట్టు తెప్పించే విధంగా ఆయన ఆత్మీయత పంచుకోవడం నిజంగా ఆయనకి చేతులు జోడించి అంత మనకు భరోసా ఇచ్చినందుకు వారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, ఆర్య వైశ్యుల్లో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార సోదరులకు, వర్తక సోదరులకు చేసినటువంటి సేవలు సందర్భంగా మేము ఆహ్వానించినప్పుడు వారందరూ కూడా అభిమానంగా ఆ సభకి విచ్చేశారు. విచ్చేసిన వాళ్ళు ఎవరు ఎవరు అని తెలుసుకొని అర్ధరాత్రులు పాపం వాళ్ళు నిద్రపోని పోకుండా, కొంతమంది వ్యాపారస్తులు నిద్రపోనీయకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం ఫోన్లు చేసి ఆ కార్యక్రమాలకు ఎందుకు వెళ్ళారని చెప్పి బెదిరించేటటువంటి కార్యక్రమాలు చేశారు.
మీకు చేతనైతే వారికి సేవ చేయండి, వారి ప్రేమాభిమానాలు పొందండి. పొందిన తర్వాత మీరు కూడా వాళ్ళని వశపరచుకోండి. అంతేగాని సిగ్గుమాలి పని మాదిరిగా ఈ పుడింగి నాయకులకు చెప్తా ఉన్నాం, మీరు పుడింగి రాజకీయాలు మానేసి మీ సేవ చేసినందుకు వాళ్ళు మా పక్క వస్తారు, మీరు సేవ చేసే మీ పక్క వస్తారు. అంతేగాని వాళ్ళకేదో చెప్పి ఏదో మభ్య పెట్టి ఇటువంటి పుడింగి చేష్టలు ఆపుకొని భవిష్యత్తులో కూడా ఇటువంటి పద్ధతులు అయితే మంచిది. మన ఆర్యవైశ్యులను మనం బెదిరించేది సిగ్గుమాలి పని కాకపోతే మన వాళ్ళ ఆత్మాభిమానాలు పొందండి, వాళ్ళకి సేవ చేయండి. సేవ చేసినప్పుడు వాళ్ళే మన పక్క వస్తారు, మనం పిలవబడలే వాళ్ళు. అటువంటి పద్ధతులు మంచి మంచి పద్ధతి కాదు. ముందు ముందు రోజుల్లో కూడా మనందరం కూడా ఒక ఐక్యతగా ఉంది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తారు. మీరు పిలిచినప్పుడు మీకు వస్తారు, వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళకి వేస్తారు, తటస్థంగా ఉంటారు. ఇవన్నీ కూడా సర్వసాధారణమైంది. అవన్నీ కూడా ముందు ముందు రోజుల్లో మానుకొని ఇటువంటి బెదిరింపులు, ఫోన్లు చేయటాలు, మాట్లాడాలు, ఎందుకు వెళ్ళినాడాలు, వాళ్ళ ఆత్మలో ఉన్నటువంటి వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలను, కోరికలను, లేకపోతే వాళ్ళకు ఉండేటటువంటి కార్యకర్తలు మద్దతును ఏ విధంగా కూడా మీరు చెరపలేరని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ముందు ముందు రోజుల్లో మీరు ఇలా రెచ్చగొట్టే కొంది ఇంకా ఎక్కువ అభిమానాలు మాకు వస్తాయి, ఇంకా ఎక్కువ కృష్ణారెడ్డి గారికి పక్కన ఆర్యవైశ్యులు నిలబడతారు తప్పితే మరొకటి మీరు చేసేది ఏం లేదు. కాబట్టి ఈ సందర్భంగా నిన్న పట్టలు తెంచుకొని బందీలై ఉన్నటువంటి సంఖ్యలు విడదీసుకుని వచ్చిన ఆ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసిన ప్రతి ఆర్యవైశ్య ముద్దు బిడ్డలకందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు ఆదివారం కావలి తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులందరూ తలపెట్టిన మన తెలుగుదేశం బీజేపీ జనసేనల ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారితో కావలి పట్టణ ఆర్యవైశ్యుల సోదర సోదరీమణులందరితోటి ముఖాముఖి కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చి ఇంత పెద్ద విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, నిన్నటి సభ విజయవంతం అవడంతో మా అందరికీ చాలా పెద్ద బాధ్యత పెరిగింది. భవిష్యత్తులో మీ ఆశీర్వాదంతో కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయితే ఆయన దగ్గరికి మనకి ఎలాంటి సమస్య వచ్చినా మా ద్వారా కానీ మీరు డైరెక్ట్గా కానీ వెళ్ళగలిగే స్వతంత్రం ఉంది. అయితే మా వంతు బాధ్యతగా మాకు మరింత బాధ్యత పెరిగిందని ఈ ప్రోగ్రాం ద్వారా మరొకసారి రుజువైంది. మేము వాటన్నిటికీ కట్టుబడి అందరి సహాయ సహకారాలతో మనందరికీ మంచి జరిగే విధంగా ప్రయత్నిస్తామని అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే చూస్తున్నారు, ఒక 5-6 రోజుల నుంచి మేము ఈ ప్రోగ్రాం తలపెట్టినప్పటి నుంచి ఈ వైసీపీలో ఉండే ఆర్యవైశ్య నాయకులు నానా హైరాణాలు పడ్డారు, పడరాని పాట్లు పడ్డారు. ఏదో రకంగా ఆపాలి, ఏదో చెయ్యాలి అని. ఎందుకన్నా, ఎందుకు మీకు ఇంత తాపత్రయం, ఎందుకు మీకు ఇంత టెన్షను?
ప్రజలు విఘ్నులు, ఆర్యవైశ్యులు అందులో వివేకవంతులు, శాంత స్వరూపులు. వాళ్ళకి తెలుసన్నా ఇది ప్రజాస్వామ్యం. మీరేదో నియంతృత్వ ధోరణిలో ప్రవర్తించాలనుకుంటే ఎవ్వరు ఉపేక్షించరు. మొన్న మీకు జరిగింది, మీకు నచ్చిన వాళ్ళు వచ్చేవాళ్ళు వచ్చారు. నిన్న మాకు జరిగింది, వచ్చిన వాళ్ళు వచ్చారు. ఓటు అనేది రేపు వాళ్ళు డిసైడ్ అవుతారన్నా. మీరెందుకన్నా ఈలోపే వాళ్ళందరినీ, ఇది ఎవరినైనా సరే గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్లు దాపించలేమన్నా. మీరు దయచేసి పెద్దవాళ్ళు ఉన్నారు, మీ అనుభవం అంత లేదు ఇక్కడ ఉండే వాళ్ళ కొందరి వయసు, కానీ విఘ్నతతో వ్యవహరించి రాజకీయాల్ని హూందాగా చేయాలని, ఇలాంటి చీప్ రాజకీయాలు చేయొద్దని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆర్యవైశ్యులందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.